అనగా ధర్మశాస్త్ర సంబంధమైన బానిసత్వం నుంచి, పాప సంబంధమైన బానిసత్వం నుంచి విడిపించి సంపూర్ణమైనటువంటి స్వేచ్ఛనిచ్చేటువంటి నియమం. సంపూర్ణమైన నియమము అనే మాట అక్కడ చదువుతున్నాం. ఆ సంపూర్ణమైన నియమము స్వాతంత్రాన్ని ఇస్తుంది అని కూడా చదువుతున్నాము. అయితే దాన్ని అలాగు విని గ్రహించి తేరి చూచి అందులో నిలకడగా ఉండగోరివాడు ఏం చేస్తాడో రాయబడింది. ప్రభు యొక్క బోధలో నిలకడగా ఉండేవాడు. మనలో ఎంతమందికి ప్రభు మనకు నేర్పించినటువంటి జీవన విధానంలో నిలకడ ఉంది? అసలు మనము అత్యంత దయనీయమైన హీనమైనటువంటి స్థితిలో నుంచే గొప్ప ఆత్మ సంబంధమైన దేవుని రాజ్యంలోకి రాబడ్డాము, తేబడ్డాము అనేటువంటి సంతృప్తి, సంతోషం ఎంతమందిలో ఉంది? క్రైస్తవ్యంలో చాలా మంది అదేదో ఆనవాయితీ అనుకుంటున్నారేమో, లేకుంటే ఆచారంగా భావిస్తూ ఉన్నారేమో. కాదని మనందరికీ సుస్పష్టంగా తెలుసు. మనం మన జీవితాలని మార్చుకొని మరింతగా మార్చుకోవటానికి, అలాగే పరసంబంధమైన బహుమానాన్ని స్వతంత్రించుకోవటం కొరకు ప్రభువుని అంగీకరించిన వాళ్ళమే. ఈ అనుభూతి మన కలుగు చేయబడ్డ దేవునికి స్తోత్రం. అయితే మనము ఆ నియమాన్ని తేరిచూచిన వారమైతే ఏం చేస్తాం? ఆ నియమంలో నిలకడగా ఉండగోరు వారమైతే ఏం చేస్తాం? దేవుని వాక్యాన్ని మనము వింటూ ఉన్నాం కదా, సంవత్సరాలుగా వింటూ ఉన్నాం కదా. విన్నటువంటి వారికి ఒక అపాయం ఉంది. వాక్యమే కాదు, ఏదైనా సరే ఒక మంచి మాట విన్నవానికి ఒక అపాయం ఉంది. అపాయం అంటే విన్నదాన్ని ప్రతిఫలం పొందలేనటువంటి ఒక ఇబ్బంది. ఏంటి ఆ ఇబ్బంది? విన్నదాన్ని మరిచిపోయే ఇబ్బంది. విన్నదాన్ని మర్చిపోయే బలహీనత ఉందా లేదా? చాలా మందిలో ఉంది. నేను కనీసం రోజులో ఒక్కసారైనా సరే మా కుటుంబంలో ఏదో సందర్భంలో నేను అది మర్చిపోయాను అని అంటా ఉంటా.
అది చాలా స్వల్పమైందే, కానీ ఒక్కొక్కసారి అది చాలా ప్రాముఖ్యమైంది. అల్పమైందైనా స్వల్పమైందైనా ప్రాముఖ్యమైందైనా సరే మనకు విని మరిచిపోయే ఒక అలవాటు, ఒక బలహీనత ఉంది. అయితే విన్నది విన్న తర్వాత నిలకడగా ఉండటం కొరకు ఏం చేయాలో తెలుసుకోవటం ప్రధానమైంది. నిలకడగా ఉండగోరుతున్న వాడు విని మర్చిపోడు. అంతేకాదు, ఆ విన్నదాన్ని క్రియారూపంలో చూపిస్తాడు. స్వాతంత్రాన్నిచ్చే ఆ నియమాల్లో ఉండి దాన్ని పరిపూర్ణంగా సంపూర్ణంగా పొందగోరిన వాడు విని మర్చిపోకుండా విన్నటువంటి దానిని చేయువాడయుండి, అనగా మర్చిపోకుండా క్రియ చేయువాడయుండి. తర్వాత ఇంకో మాట చెప్పాడు, దాని ఎక్స్టెన్షన్, తన క్రియలో ధన్యుడగును అని రాయబడింది. అన్నిటికంటే ప్రధానమైంది క్రియలో ధన్యుడు అవ్వాలి. ప్రభు మనల్ని ఏది చేయమని ఆజ్ఞాపించాడో అది మన జీవితంలో కేవలము విని మర్చిపోయేవారిగా ఉండకుండా విని క్రియను చేయువాడమై ఉండి చేసినటువంటి ఆ క్రియలో ధన్యత సాధించగలిగితే అది పరిపూర్ణమైనటువంటి విశ్వాసము. అది పరిపూర్ణంగా ఆ నియమాన్ని అర్థం చేసుకున్న వ్యక్తి యొక్క విశ్వాస్యత. క్రియలో ధన్యులు ఒకటము, క్రియలు చేయము ధన్యుడు ఒకము. ఈరోజు ప్రభు యొక్క బోధలు సంవత్సరాల తరబడి వింటూ ఉన్నటువంటి అనుభూతి మనకున్నమాట వాస్తవమేమో.
కానీ ఆయన ఆజ్ఞలు వెంబడించేటువంటి ఆత్మీయ ప్రయాణంలో ఉండి నాకెంత బాధ్యత దేవుడిచ్చాడు, ఈ క్రియలో నేను ఎంత ధన్యతను సాధించుకుంటా ఉన్నాను అనే సంతృప్తి ఎంతమందిలో ఉంది? ఆత్మీయ జీవితానికి ఓ పరాకాష్ట ఏంటి? క్రియలో ధన్యులు ఒకటం. ఏం క్రియలు ఇవి? ప్రభు మనల్ని ఏమి చేయమని ఆజ్ఞాపించాడో ఆ క్రియలు. ఏ జీవితంలో మార్పు రావాలని దేవుడు ఆశపడ్డాడో ఆ క్రియలు. యేసు ప్రభు సువార్త ప్రకటించేటువంటి దినాలలో తొలి దినము నుండి ఆయన వెంట నడిచిన శిష్యులకు ఈ సంగతులు చాలా వివరంగా బోధించాడు. మత్తయి సువార్త 27వ అధ్యాయం, మత్తయి సువార్త 7వ అధ్యాయం 24 నుంచి మనం చదివితే, మత్తయి సువార్త 7వ అధ్యాయము 24 నుంచి 27 వరకు ప్రభు యొక్క మాటలు విని వాడి చొప్పున చేయువాని గురించి రాయబడ్డ ప్రస్తావన అది. కాబట్టి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉన్నాడు. బుద్ధిమంతులుగా మనం ఉండాలా వద్దా? అలా ఉండటం ఇష్టమే కదా. ఎవరి చేత బుద్ధి లేని వాడు వీడు అని అనిపించుకోవడం ఇష్టమా? లేదు కదా. ఈ లోకంలో నువ్వు సంతృప్తికరమైన సంతుష్టి సహితమైనటువంటి జీవితాన్ని జీవించాలంటే దానికి కావాల్సింది దైవభక్తి అని పౌలు తిమోతికి రాసిన పత్రికలో చాలా స్పష్టంగా చెప్పాడు. ప్రభు అంటా ఉన్నాడు, నా మాటలు విని వాడు చొప్పున చేయు ప్రతి వాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉండును. దేన్ని బట్టి ఆ బుద్ధి